Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కాకినాడ సినిమా రోడ్డు వద్ద ఈ నెల తొమ్మిదవ తేదీన జరిగిన కీర్తి సత్యనారాయణ హత్య కేసులో పోలీసులు కీలక పురోగతి సాధించారు. ఈ ఘటనకు పాత మనస్పర్ధలు, మద్యం మత్తే ప్రధాన కారణమై ఉండొచ్చని దర్యాప్తుల్లో తేలిందని పోలీసులు చెప్పారు. హత్యకు ఉపయోగించిన చెప్పులు కుట్టే చాకుతో బాధితుడిని పొడిచి హత్య చేసినట్లు నిందితుడు అత్తిలి రంగా విచారణలో అంగీకరించినట్లు తెలిపారు. ఘటనపై సమాచారం అందిన వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి ప్రత్యేక బృందాలతో దర్యాప్తు ప్రారంభించారు. సీసీటీవీ ఫుటేజీలను, ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలు, సాంకేతిక ఆధారాలను సేకరించి నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు.
అంధకారం అయిపోతుంది. వాళ్ళ ఫ్యామిలీ ఏమవ్వాలా, వీళ్ళు ఏమవ్వాలా, చనికా
రెడీయా? ఇంకెవరు లేరు కదా రావాల్సిన వాళ్ళు? మొదలెట్టేనా? ఓకే. ఈ నెల తొమ్మిదో తారీఖున కాకినాడ మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఆర్కే సెంటర్ నందు జరిగినటువంటి హత్యకు సంబంధించి హత్యా నేరం కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో భాగంగా చనిపోయినటువంటి కీర్తి సత్యనారాయణ అనే అతను చెప్పులు కుట్టే పని చేస్తూ ప్లాస్టిక్ సామాన్లు అవి ఏరుకుంటూ ఉంటాడు ఖాళీ సమయంలో. అతను రాళ్ళ మేరీ అనే ఆమెతో సహజీవనం చేస్తూ అక్కడే పడుకుని ఉంటూ ఉంటాడు. అతను ఆ ప్రదేశంలో ఉంటుండగా అతనికి కొంచెం మద్యం తాగే అలవాటు ఉంది. ఆ తాగిన మత్తులో మార్కెట్లో ఉండే అత్తిలి రంగా అనే వ్యక్తితోటి తరచూ గొడవలు పడుతూ ఉండేవాడు. అదేవిధంగా ఆ సంఘటన జరిగిన రోజు ముందు రోజు కూడా ఈ తాగిన మత్తులో ఆ మృతుడు ఈ అత్తిలి రంగా అనే అతన్ని తిట్టడంతో అతని తల్లిని భార్యని అసభ్యకరంగా తిట్టడంతో అది మనసులో పెట్టుకుని ఇతను తర్వాత రోజు ఆ ప్లేస్కి వెళ్ళి ఈ అత్తిలి రంగా అనే అతను ఆ మృతుడు కీర్తి సత్యనారాయణ తోటి గొడవ పడటం జరిగింది. మేము ఈ ముద్దాయి అత్తిలి రంగా గురించి గాలింపు చర్యలు చేపడుతుండగా ఇతను డైరీ ఫామ్ సెంటర్ ఏరియాలో ఉన్న రాజీవ్ గృహకల్ప దగ్గర అతని బావమరిది ఇంటి దగ్గర సంచరిస్తున్నాడనే ఖచ్చితమైన సమాచారం మీద నిన్న సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ముద్దాయిని అతని బావమరిది ఇంటి వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్టు సమయంలో ముద్దాయి తను జరిగిన నేరాన్ని అంగీకరి.
విద్య మరియు IT శాఖ మంత్రి నారా